Hi friends, welcome to my channel. Gautam వాళ్ళ ఇంట్లో అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అదితి అయితే ఒక సర్టిఫికెట్ లాంటిది పట్టుకుని వస్తుంది. ఏంటి అని అయితే గౌతమ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అదితి అయితే అర్జున్ ప్రసాద్తో అంటూ ఉంటుంది, అంకుల్ నాకు ఒక డౌట్ వచ్చింది, ఆ డౌట్ క్లియర్ చేసుకుందామని వచ్చాను అని అయితే అంటూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా అని అయితే అర్జున్ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అంకుల్ ఒకసారి ఈ సర్టిఫికెట్ని చూడండి, ఇది ఇంద్ర చనిపోయిన తరువాత ఆర్మీ వాళ్ళు తన డెడ్ని కన్ఫర్మ్ చేసి ఇచ్చిన డెత్ సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్లో డేట్ చూడండి, జూన్ ట్వంటీ ఫిఫ్త్ ఇంద్ర చనిపోయిన రోజు. అహల్య గౌతమ్ మ్యారేజ్ జరిగింది జూన్ ట్వంటీ సిక్స్త్. నార్మల్గా ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వరకు మనం ఎలాంటి శుభకార్యాలు చేసుకోము. అలాంటిది ఇంద్ర చనిపోయిన నెక్స్ట్ డేనే అహల్య గౌతమ్ పెళ్లి చేసుకున్నారంటే నాకు ఏదో డౌట్గా ఉంది. ఒక్కసారి మీరు అడిగి అలా ఎందుకు చేశాడో అడగండి అంకుల్ అని అయితే అదితి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని నిజమే కదా అన్నట్టుగా అర్జున్ ప్రసాద్కి అయితే చాలా కోపం వస్తే సుభద్ర కూడా చాలా కోపంగా గౌతమ్ని చూస్తూ ఉంటుంది. ఇక అహల్య మాత్రం టెన్షన్ పడిపోతూ భయపడుతూ ఉంటుంది. ఇక గౌతమ్ మాత్రం సైలెంట్గా తల కిందకి పెట్టుకుని అలా నుంచుని ఉంటాడు. ఇక అప్పుడే అర్జున్ ప్రసాద్ చాలా కోపంగా గౌతమ్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ కాలర్ పట్టుకుని, చెప్పరా ఇలా ఎందుకు చేశావు, నువ్వు ఇంకా ఏదైనా నిజాలు దాస్తున్నావా అని అయితే నిలదీస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా అహల్య నిజం చెప్తుందా లేదా మళ్ళీ గౌతమ్ ఆపుతాడా? మరి ఇంత పని చేశాడని తెలిసిన తరువాత అర్జున్ ప్రసాద్ గౌతమ్ అహల్యని ఇంట్లో ఉండిస్తాడా లేదా ఇంటి నుంచి బంటి బయటికి గెంటేస్తాడా? అసలు ఏం జరుగుతుంది అనేది తెలియాలి అంటే నెక్స్ట్ రివ్యూ వరకు వెయిట్ చేయండి.